ఏ సత్య, నేను చెప్పిందంతా గుర్తుందిగా, జాగ్రత్త.
నాకు అర్థమైందక్క.
నేనేం చెప్తున్నానంటే ఏ ఊరో ఏ
ఏయ్, ఏంటి ఆ గుసగుసలు? నీ తమ్ముడు సంగతి తెలుసు కదా, ఎందుకు వాడు బ్రెయిన్ తింటావు? అయినా నువ్వు అడిగింది బెంగళూరులో దొరకదా?
నాన్న, బెంగళూరులో దొరికేదైతే ఇక్కడి నుంచి ఎందుకు తెమ్మంటా?
అదంత విలువైందా?
అది దొరకగానే నేనే చెప్తాను నాన్న, అందుకే ఇప్పుడు నేను మీతో రావట్లేదు.
సరే, నీ ఇష్టం.
ఏ ఈ కోచ్. యా, ఇదే కోచ్.
నీతో మీ బావను కూడా
వద్దు నాన్న, నేనేమన్నా ఇంకా చిన్నపిల్లాడినా?
యా మామయ్య నేను.
ఏ నోరు మీవే.
హేపో, ఏదో నువ్వు బెంగ పడతావని వస్తానన్నా.
హలో, ఇనఫ్.
ఇంకా చాలు, ఆపండి.
సో ఆ అమ్మాయిని ఇక్కడే వెతికి పట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. చూడు, కనబడకపోతే వచ్చేసి
తెలుసు,
నేను చెప్పడమే కానీ
ఇక్కడే ఉండిపోకు.
తొందరగానే వచ్చేస్తాను.
ఉందిగా.
హాయ్.
హాయ్. ఓ, ట్రైన్ స్టార్ట్ అయింది. ఏ సత్య, ఉంటాము,
ఓకే
సత్యా జాగ్రత్త,
జాగ్రత్త,
ఓకే, బాయ్ బాయ్ అమ్మా, బాయ్ నాన్న.
దొరకపోతే వెంటనే వచ్చేసే.
బాయ్.
అక్క, అమ్మాయే అమ్మాయే అక్క, అమ్మాయే అమ్మాయి అమ్మాయి అక్క, అమ్మాయే అక్క, అమ్మాయి అక్క, అక్క.
ఏ సత్య, గుడ్ న్యూస్ రావాలి. ఓకే, బాయ్.
రా రా కూర్చో.
లగేజ్ అంతా డిక్కీలో పెట్టాయి.
ఎంతయ్యా?
హే మామయ్య, అటు చూడమ్మమ్మా.
చేంజ్ లేదయ్యా.
సత్య,
సరే ఉంచుకో.
సత్య, మాకంటే ముందుగా వచ్చేసావా? ఎందుకు?
అది వదిలేయమ్మా, ట్రైన్ అప్పుడే వచ్చేసిందా?
ట్రైన్ రావడం వచ్చేసింది, నీ విషయాలు చెప్పడం అయిపోయింది. అమ్మాయి కనపడిందా?
అయ్యో, కంపార్ట్మెంట్లో మీ ఎదురుగా కూర్చునుందే ఆ అమ్మాయే.
అమ్మాయ్యా, అయ్యో అమ్మ ఎంత బాగుందో తెలుసా, మాట్లాడుతుంటే ముద్దొస్తుంది. ఆ అమ్మాయి అప్పుడప్పుడు నవ్వుతుంటే బ్యూటిఫుల్.
ఏ, మాకు ముందే చెప్పాలి కదరా ఆ అమ్మాయేనని.
నాన్న, నేను ఎన్నోసార్లు అరిచాను ఆ అమ్మాయే ఆ అమ్మాయి అని, అక్కకే అర్థం కాలేదు. ఇంతకీ ఎక్కడమ్మాయి?
అయ్యయ్యో, ఇప్పుడేగా ఆటోలో వెళ్ళిపోయింది.
ఛా, వెళ్ళిపోయిందా? కంటికి కనిపించింది రెప్పపాట్లో మాయమైందా? ఈ బెంగళూరులో ఎక్కడని వెతకాలి?
మామయ్య, ఆ అమ్మాయి ఆటో వాడితో చామరాజ్పేట అండం విన్నా.
చామరాజ్పేట. ఓకే.